Hi friends, welcome back to Sssindhulogs. ఈరోజు వచ్చేసి జ్ఞానాలు అనమాట. సో అలాగే గుడికి కూడా వెళ్తామన్నమాట. మార్నింగ్ గుడికి అయితే తీసుకుని వెళ్తాము. తనకైతే రెడీ చేస్తున్నాను, వస్తుంది చూడండి. తనైతే రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే పువ్వులు పెట్టాలన్నమాట. ఇప్పుడే తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడైతే గుడికి వెళ్ళడానికి అని చెప్పేసి రెడీ అవుతున్నాం అనమాట. పక్కనే శివాలయం గుడి ఉందన్నమాట. చిన్న వాళ్ళ అత్త వాళ్ళు ఇంటి పక్కనే అనమాట, దగ్గరలో ఉంది. సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే రెడీ అవుతున్నాం గుడికి వెళ్దామని చెప్పేసి. ఈరోజు వచ్చేసి జత్తల భోజి, అదే యానాలు అంటాము. మా అత్త వాళ్ళ సైడ్ అయితే జత్తల భోజి అంటారనమాట, మా సైడ్ అయితే యానాలు అంటాం అనమాట. సో ప్రజెంట్ అయితే రెడీ అయ్యి గుడికి అయితే వెళ్తాము, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్తున్నాం అనమాట, అలా నడుచుకొని గుడికి. పెళ్లి చీర కట్టుకోవాలని చెప్పారనమాట. సో అందుకని పెళ్లి చీర అయినా కట్టుకుంది చిన్న. ఇదేనండి శివాలయం గుడి అయితే. గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ పూజ కూడా బాగా చేస్తారనమాట. ఊర్లో బాగా చేస్తారు పూజ. మనకి సిటీలో అంటే చేయరు, అన్నీ ఇచ్చేస్తే వాళ్ళే చేసేస్తారు. కానీ ఇక్కడ దగ్గరుండి మనమే చేసుకుంటాం అనమాట పూజ అయితే. గుడి లోపల అనమాట ఇది వీడియో. ప్రస్తుతానికైతే పూజ అయితే అవుతుంది, చేస్తున్నాం అనమాట. చూస్తూ ఉండండి. పూజ అయితే ఇంకా ప్రశాంతంగా చేసుకోవాలి కదా. ఇంకా మా కార్తిక్ గడు అయితే ఇంకా వీడియో అలా తీసాడు, కొంచెం తీయమంటే ఇంకా తీసాడు అనమాట. జస్ట్
జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం శ్రీ హరమే నమః. ఓం శ్రీకృష్ణ నీనాయనే నమః. అక్షింతలు తీసుకొని దేవుడి పైన వేసి నమస్కరించుకోండి.
గుడి నుండి అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే టిఫిన్ అయితే చేస్తున్నాము. మాకోసం అయితే టిఫిన్ తెప్పించారనమాట. సో పైన కూర్చొని ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాం అందరం.
మా ముగ్గురికి చూడు చూడు, అటు అటుది అక్కడది చూడు. చాలే.
చుట్టాలు అయితే వచ్చేసారనమాట. సగం మంది అయితే వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళ ఊరి నుంచి అయితే ఇంకా రాలేదనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరి నుంచి అయితే వచ్చారనమాట. సో మా సాత్విక్ గడికి అయితే పంపించేశాను కదా, వాళ్ళ డాడీతోనైతే వచ్చాడనమాట మా సాతు కూడా. ఇంకా వాడు వచ్చిన తర్వాత అలా జస్ట్ వీడియో తీశాను. వాడైతే వాళ్ళ నాన్నతో అయితే వచ్చేసాడు. ఇంకా చాలా అల్లరి చేస్తారండి ఇద్దరు అయితే, బాగా కొట్టుకోవడము తన్నుకోవడము. అందుకనే పంపించేసాను. ఇంకా అక్కడ ఉంటే ఇద్దరితో నేను పడలేదని చెప్పేసి ఇంక పంపించేసాను అనమాట వాళ్ళ నాన్నతోని. ఇంకా ఫైనల్గా అందరూ వచ్చేసారు. ఇంకా చుట్టాలు అందరం అలా కూర్చొని ఇంకా వాళ్ళతో అలా మాట్లాడుతూ ఉన్నామన్నమాట. అమ్మమ్మ, తాతయ్య, అత్తలు, మామయ్యలు అందరు వచ్చారనమాట. ఇంకా చూపి చూపి తీయంగానే చూపి. ఫోటోస్ అత్తి వీడియో తీస్తాను. ఆగు, ఆ చుట్టాలు వచ్చారు, ఫోన్ కావాలి. వెళ్ళిపోతుంది.
ఫోటో తీయ మంచిదే మేనత్త.
అదే చేస్తుంది.
కూర్చోయ్ బాప.
ఒక పక్క
కుర్చీ వేసింది చూడు, కూర్చో మేనగోడలు.
ఒక్క ఈడి టాయిలెట్ చేసినప్పుడు కూడా నా చేతికి ఇచ్చేసాను.
నా చేతికి ఇచ్చాను. తను వచ్చేసి మా పిన్ని అనమాట. పెళ్ళప్పుడు మా పిన్నికి ఇచ్చాను ఫోను, వీడియో తీ పిన్ని అని చెప్పేసి, అందుకే అట్లా అంటున్నారనమాట. ఇక్కడైతే లంచ్ టైం అనమాట. అందరు ఇంకా లంచ్ చేస్తున్నారు. అందరు వచ్చారు కదా చుట్టాలు, అందరు ఇక్కడ తింటున్నారు అనమాట. మేమైతే తర్వాత లాస్ట్లో తిన్నాము మేము. ఇప్పుడైతే ప్రజెంట్ చుట్టాలు అందరూ తింటున్నారు, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా ఊరి నుండి అయితే అందరు వచ్చారనమాట. ఇంకా చాలా బాగా అయిపోయింది ఇంకా జతల పూజ కూడా.
రేపు వస్తారు మా ఊరు.
మనోరా నీమా చూస్తాను,
రండి, అలాగ వచ్చి వెళ్ళిపోదు.
నేను ఉంటాను ఇక్కడ 2 రోజులు.
మరి రండి, మీరు అందరు కలిసి రండి, మరి అయ్యింది.
మా చిన్నాన్న అయితే రండి మన ఊరికి అని చెప్పారనమాట. సో అక్కడ కూడా వెళ్తామన్నమాట. ఎవరు లేరు ఇక్కడ తెలిసిన.
అక్కడ ఒకసారి దీపండి రాత్రికి వచ్చి అడిగి.
నాకు ఇక్కడ పుల్లింటిగా ఉంచారు కదా, అందుకే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతోనే తినాలని చెప్పారనమాట. సో అందుకే లాస్ట్ వరకు అయితే తినలేదనమాట. మేము తినేసరికి అయితే 2:30 3 అయిపోయింది. సో అప్పుడైతే లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా అందరం ఇంకా తింటున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేస్తే మీకు అసలు ఏం అర్థం కాదు. అందులోనే మీరు కామెంట్స్ పెడతా ఉంటారు చూడకుండా. వీడియో అయితే కరెక్ట్గా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు కరెక్ట్గా వీడియో అంతా అర్థమవుతుంది అనమాట. మేము ఏం గిఫ్ట్ ఇచ్చామని అడిగారు కదా, మేమైతే రింగ్ అయితే గిఫ్ట్ ఇచ్చామన్నమాట. సో పెళ్ళి రోజు ఇవ్వలేదు, నెక్స్ట్ డే అయితే కొనేసి తీసుకొచ్చి మా హస్బెండ్ అయితే ఇచ్చారనమాట. సో ఆ రింగే పెడుతుంది చిన్న వాళ్ళ హస్బెండ్కి.
వీడియో అయిపోండి, వీడియోలో
చూడండి ఎట్లా అంటుంది అసలు, ఇప్పుడే రింగ్ పెట్టింది ఇంకా అంతలోనే తీసుకుంటాను అంటుంది.
నేను నాకు ఇష్టం అని చెప్పేసి తీసుకోమన్నాను గ్రీన్ స్టోన్ తో, ఎలానో నా సైజే కదా అని తీసేసుకున్నాను. సైజ్ తీసాక.
మేమైతే ఇప్పుడు రెడీగా ఉన్నామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇంట్లో అడుగు పెట్టాలి కదా, 3 డేస్ తర్వాత 3 రోజులకైతే ఇంట్లో అడుగు పెట్టారనమాట. ఇప్పుడైతే ఊర్లో కూడా అందరి ఇంట్లో అడుగు పెట్టడానికి అయితే తీసుకొని వెళ్తున్నారు మాకు. అలాగే చిన్నతో మేము కూడా వెళ్తున్నాం అనమాట. చిన్న వాళ్ళకి తీసుకెళ్ళినప్పుడు మేము కూడా వస్తామని చెప్పేసి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా చిన్నతో కలిసి వెళ్ళైతే వచ్చేసాము ఇంటికి.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్. అయ్యో హాయ్ హాయ్ నవ్వుతున్నాడు. ఈ బాబు ఉన్నాడు కదా, పిల్లలంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకని వెతుకున్నాను. ఆ బాబు వచ్చేసి వెనకాల వాళ్ళ అమ్మ కూర్చొని ఉంది, తనే వాళ్ళ అమ్మ. అదే చిన్న వాళ్ళ అత్త ఉంది కదా, వాళ్ళ మేనకోడలు అనమాట తను. ఇక్కడ ఒక చిన్న గుడి ఉంటే ఇంకా అక్కడ ఆపామన్నమాట. అక్కడి నుంచి అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నాం మేము. ఆ గుడి దగ్గర కూడా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసారనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. తీసుకొని చిన్నకైతే తీసుకొని వచ్చేసాము. సో ఇప్పుడైతే దిష్టి తీయడానికని నిల్చొని పెట్టేశారు బయట. ఇప్పుడైతే మా అమ్మమ్మ దిష్టి తీస్తుంది చూడండి ఎలా తీస్తుందో.
ఇటు.
తూర్పు ఇటు.
ఇలా ఇలా ఇలాగ నిలబడాలి.
ఇటు మొహం పెట్టి ఇలా నిల్చు. అలాగా.
ఇక్కడికి రాయమ్మా,
అటు అటు
అటు వెళ్ళు.
ఇక్కడికి రాయ అనుకుంది.
నువ్వు వస్తావేమో.
బాగా దిష్టి.
మొత్తం దిష్టి అంతా పోవాలి చూడు అమ్మ.
కాలు కడుక్కోండి.
ఇప్పుడైతే ఇక్కడి నుంచి అయితే మా ఊరు వెళ్తున్నాం అనమాట. మా ఊరు అంటే అది అమ్మ వాళ్ళ సొంత ఊరు అనమాట. నేను పుట్టింది పెరిగింది ఈ ఊర్లోనే. ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చాము. వచ్చేటప్పుడు అయితే వీడియో తీయలేదు. ఇదైతే మా బాపు వాళ్ళ ఇల్లు అనమాట. మేము ఇంకా ఇల్లు కడుతున్నాము, అది సగంలో ఉంది. అందుకే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి అయితే మ్యారేజ్ అయితే చేసామన్నమాట. సో ఇది మా మేనత్త వాళ్ళ ఇల్లు అనమాట. మా మేనత్త అంటే మా నాన్న వాళ్ళ అక్క అనమాట, సొంత అక్క. మా బాప మా మామయ్య దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట. ఇక్కడ అయిపోయినాక ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతాము. సో ఫ్రెండ్స్ బాయ్. ఈరోజు వీడియో ఇదనమాట. Bye bye.